Hi friends, welcome to my channel. ఈరోజు గోంగూర ఊరగాయ చేస్తున్నాము. చూడండి, గోంగూర కడిగి నీట్గా ఇలా పెట్టుకోవాలి. పచ్చిమిర్చి, మెంతి పొడి, సాల్ట్, వెల్లుల్లి. ఇప్పుడు తయారీ విధంగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడైనాక నూనె వేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు, కరివేపాకు, వెల్లుల్లి.
जरा हलाती रहो।
ఇవన్నీ జార్ తీసుకొని దీంట్లో పచ్చిమిర్చి, సాల్ట్, వెల్లుల్లి ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక ఇలా ఉంటుంది. ఈ పేస్ట్ తిరువాతలో వేసుకోవాలి. ఒకసారి కలుపుకుందాము. పట్టుకున్న పేస్ట్ ఈ తిరువాతలో వేసుకోవాలి. తర్వాత ఈ మెంతి పొడి వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది చాలా ఫేమస్ ఫ్రెండ్స్. మా అమ్మ ఊరగాయ అంటే మా ఇంట్లో అందరికీ చాలా, మా ఫ్యామిలీ అందరికీ చాలా ఇష్టంగా తింటారు. మా అక్క వాళ్ళు, మా అక్క పిల్లలు, మేము అందరము చాలా ఇష్టంగా తింటాము. ఈ ఊరగాయ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఇలా చాలా బాగా వస్తుంది. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఉడకనివ్వాలి. పచ్చివాసన పోయినాక గోంగూర వేసుకోవాలి. ఇలా అంతా గోంగూర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మగ్గనివ్వాలి. గోంగూర అంతా బాగా ఉడికితే ఇంకా మా ఊరగాయ రెడీ అయిపోయినట్టే అండి. వారం వరకు బాగా ఉంటుంది బయటే. ఊరగాయ రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. ఇప్పుడు మా పిల్లలు తిని టేస్ట్ చెప్తారండి ఎలా ఉందో గోంగూర ఊరగాయ.
Super Mama.